ఈరోజు వీడియో వచ్చేసి మా పంతులు గారి ప్రసాదం. నేను ఎప్పుడు గుడికి వెళ్ళినా నా కోసం మా పంతులు గారు ఈ పులిహోరని పంపిస్తారండి. ఈ పులిహోరని రుచి చూసినప్పుడు అబ్బా, నన్ను నేను మైమర్చిపోతాను, అంత రుచిగా ఉంటుంది. ముందుగా ఒక కప్ రైస్ తీసుకొని దాన్ని 2-3 సార్లు వాష్ చేసేసి ఒక కప్పుకి 2 కప్పుల వాటర్ యాడ్ చేసుకొని అందులోనే ఒక స్పూన్ సాల్ట్, కాస్తంత పసుపు వేసుకొని ఈ విధంగా పొడి పొడిలాడేటట్టు ఉడికించుకొని పళ్ళెంలో చల్లారి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 స్పూన్ల మినప్పప్పు, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకున్నాక 3 స్పూన్ల తెల్ల నువ్వులు, 1 స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు, 1 స్పూను మిరియాలు కూడా వేసుకొని కొద్దిగా వేయించుకున్నాక చిట్టుపట్లాడిన తర్వాత 2 ఎండుమిర్చి కూడా వేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో పల్లీలు, శనగపప్పు, జీడిపప్పు వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొద్దిగా ఇంగువ, కరివేపాకు వేసుకొని చిక్కటి చింతపండు గుజ్జు కూడా వేసుకొని కొద్దిగా ఉడికించుకున్నాక బెల్లము, పసుపు, మనం రెడీ చేసుకున్న పొడి కూడా వేసుకొని అన్నంలో మిక్స్ చేసేసుకోవడమే. వెళ్తూ వెళ్తూ లైక్ ఇవ్వచ్చు కదా.